కళ్యాణ సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ నమస్కారం నేను సిరిసిల్లా డిస్పెన్సరీ ఆయుష్ డిపార్ట్మెంట్లో యోగా శిక్షణ అని చేస్తున్నాను రేపు అనగా జూన్ ఇరవై ఒకటి ప్రపంచ యోగా దినోత్సవానికి మేము ఆహ్వానిస్తున్నాను రేపు ఒక్కరోజు యోగా చేస్తే అది యోగా కాదు ప్రతిరోజు దైనంది జీవితంలో యోగా కావాలని నరేంద్ర మోడీ గారు ఎవరు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ప్రతిపాదించారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది పదకొండవ జాతీయకు యోగా దినోత్సవం కాబట్టి ప్రజలలో ప్రతి ఒక్కరూ ఈ యోగాకు సపోర్ట్ చేస్తూ రేపు అనగా ఇరవై ఒకటి జూన్ నాడు పద్మనాయక కళ్యాణ మండపంలో మేము యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని మన దేశం యోగా దేశంగా ప్రక్రితమైన ఇంకా మనలో యోగా చేయడం చాలామంది ఉన్నారు దయచేసి రోజు యోగా చేద్దాం ఆరోగ్యంగా ఉందాం ఆనందంగా ఉందాం కాబట్టి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీరు మీ అవకాశాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు రేపు అంటే ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ పదకొండవ అంతర్జాతీయ యోగాను అనుసరించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు దేశమంతా నడుస్తూ ఉన్నాయి మరి వాటిని పురస్కరించుకొని సిరిసిల్లాలో పతంజలి యోగా సమితి అలాగే ఆయుష్ డిపార్ట్మెంటు మనకు కలెక్టర్ పరిపాలనా అధికారి సందీప్ కుమార్ ఛా గారు అలాగే ఎస్పి మహేష్ బి గీత గారు కూడా ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరుగుతుంది మరి మేము సహాయకులుగా ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు అలాగే మిగతా దీంట్లో ఇందిరా పార్క్ యోగా ప్రతిరోజు ఆ యోగా ఏదైతే వాళ్ళని చేస్తూ ఉన్నారో వాళ్ళొక సంతి ఏర్పడ్డారు వాళ్ళు వీళ్ళందరం కలిసికట్టుగా మరి గుడ్ల రవి గారు ఆడే రవి గారు అలాగే శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా సహాయకులు ఉంటూ మరి రేపు జరగబోయే కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ప్రోత్సాహపరంగా పండుగలాగా తీసుకున్నటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం ఇది మన సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మనాయక ఏదైతే ఫంక్షన్ ఆలో ఉందో దాంట్లో ఒక కార్యక్రమం ఉదయం ఆరు ఆరున్నర మధ్యలో ప్రారంభమవుతుంది మరి మేము కోరేటప్పుడే సిక్స్లో ఉన్నటువంటి చాలా కుల సంఘాలు ఉన్నాయి అలాగే ఆధ్యాత్మిక సంబంధించినటువంటి మరి ఇది సత్యసాయి సేవా సమితి కావచ్చు లేకపోతే గీతా ప్రచార సేవా సమితి కావచ్చు అలాగే స్పోర్ట్కి సంబంధించినటువంటి యువకులు యువతులు మరి విద్యార్థిని విద్యార్థులు వీలైనంత మటుకు ఆ యొక్క కార్యక్రమాన్ని వచ్చి దాన్ని విజయవంతం చేయగలని మనం చేస్తూ మరి వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా ఒక మనము జంబుకాన అంటాం లేకపోతే బెడ్షీటు వీలైతే యోగా మ్యాట్ ఉంటే యోగా మ్యాట్ ఒక గ్లాస్ వాటరు మనం ఒక సీసా తెచ్చుకుంటే బాటల్ తెచ్చుకుంటే బాగుంటుంది ఒక టవర్ కూడా ఉంటే బాగుంటుంది కాబట్టి నాలుగైదు వస్తువులు అయితే తప్పకుండా మేము ఒకటి తెచ్చుకోవాలి ఎందుకంటే కింద కూర్చుండి మనం ఆసనాలు కానీ నీళ్ళ కార్యక్రమం చేయలేదు కాబట్టి ఆ యోగా చేసే పద్ధతిలో తప్పకుండా కంబలి అంటమా లేకపోతే బెడ్షీట్ కానీ అవన్నీ ఇదిగా తెచ్చుకొని మరి ఎందుకంటే మనకు తెలుసు మన ప్రాధాన్య మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో మరి అంతర్జాతీయంగా యుఎన్ఓలో దాదాపు నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు దేశాలలో మరి దాదాపు నైంటీ పర్సెంట్ నూట డెబ్బై ఐదు దేశాలు ఈ యోగా గురించి మనం ప్రతిపాదిస్తే అది ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది మన ఆనాటి నుంచి ఇప్పటికాక ఇది తగకుండా ఏదైతే అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏదైతే ఉందో మనందరం కలిసి బ్రహ్మాండంగా చేసుకుందామని అందరికీ తెలియస్తూ తప్పకుండా సమయానికి నివగలగా అని మరి పతంజలి యోగా సమితి ఏదైతే దాని ద్వారా ఈ స్పోర్ట్స్ అసోసియేషన్ మరి ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళందరూ కూడా మొత్తానికి అధికారులు కూడా అదే యోగా దినోత్సవంలో వీలైనంత మటుకు అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తా